సో corona, భారత్లో కరోనా కొత్త వేరియంట్లు SB.1.81, LF.7 కేసుల గుర్తింపు వెల్లడించిన ఇన్స్కాగ్. చైనా, అమెరికాలో కేసుల పెరుగుదల వెనుక NB.1.8.1, Hong Kong, సింగపూర్లో LF.7 విజృంభణ. ఇండియాలో ఇది వరకు ఉన్న JN.1 variant కేసులు అధికం. ఆందోళన వద్దు, అప్రమత్తంగా ఉండండి అని నిపుణుల సూచన. ఇక భారతదేశంలో కరోనా కొత్త వేరియంట్లు వెలుగు చూశాయి. అమెరికా, చైనా వంటి దేశాల్లో విపరీతంగా పాజిటివ్ కేసులు పెరగడానికి కారణం జెన్ 1. సో ఇక సబ్ వేరియంట్లు SB 1.8.1, LF7గా మన దేశానికి కూడా వ్యాపించాయి. భారత్లో N 1.8.1 variant case ఒకటి నమోదు కాగా, ఇక LF.7 కేసులు 4 నమోదైనట్లు ఇండియన్ SARS-CoV-2 ఇనామిక్స్ కాన్షియం ఇన్కాగ్ శనివారం వెల్లడించాయి. అయితే మొత్తం పాజిటివ్ కేసులో 53% మంది వరకు 53% ఇదివరకే మన దేశంలో ఉన్న జెన్ 1 వేరియంట్ కేసులేనని కూడా ఈ సంస్థ తెలిపింది. గతంలో కరోనా సోకిన వారికి మళ్ళీ వెంటనే ఈ వైరస్ సోకడం అరుదు. ఎందుకంటే ఆ వైరస్తో ఎలా పోరాడాలో శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ తెలిసిపోతుందని, కాబట్టి మరోసారి ఆ వైరస్ దాడి చేస్తే దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటుందని. కానీ జెన్ 1 వేరియంట్ ఈ రోగ నిరోధక శక్తిని తప్పించుకుంటూ వేగంగా వ్యాప్తి చెందుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇక మహారాష్ట్రలో ఒక్కరోజు 47 కేసులు. సో ఈ విధంగా వైరస్ కరోనా కొత్త వేరియంట్లు వచ్చినాయి, కొత్త వేరియంట్ వ్యాప్తి చెందింది, నోరు తిరిగిన పేర్లు కూడా ఉన్నాయి. సో ఇట్లా ఈ విధంగా కూడా వ్యాప్తి చెందింది. సో కాబట్టి అందరూ కూడా జాగ్రత్త వహించండి. మరోసారి అంటే అంతా ఎఫెక్ట్ ఏం చూపదు కానీ సో మీ ప్లేస్లలో మీరు జాగ్రత్తగా ఉంటే better. So regular hand wash కావచ్చు, శానిటైజ్ చేసుకోండి, సో మాస్కులు పెట్టుకోండి, సో జాగ్రత్తగా ఉంటే అయిపోతుంది.